ఈరోజు విలేకరుల ముందుకు రావడానికి కారణం ఏమంటే, మా యొక్క పార్టీకి సంబంధించినటువంటి శివచంద్రారెడ్డి చేస్తున్నటువంటి కార్యకలాపాలు ఏంటి, అతను అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏందనేది దాదాపుగా ఇటు పార్టీ మేము కానీ అటు విలేకరులుగా మీరు కూడా దాదాపు 5-6 నెలల నుంచి గమనిస్తూ వచ్చారు. ఈరోజు దానికి క్లైమాక్స్ పడబోతా ఉంది. కారణం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వరదరాజులరెడ్డి గారి ఆహ్వానం నాకు వచ్చింది. నేను రేపు చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరుతున్నాననే విషయం ఇప్పుడే ఆయన మీడియాకు చెప్పడం జరిగింది. నా గుండెల్లో రాజశేఖర రెడ్డి ఉన్నాడు, నా గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు అంటూ చిలక పలుకులు పలికిన శివచంద్ర, ఇదా నీ గుండెల్లో ఉండేది? దేన్ని ఆశించిన వీరు తెలుగుదేశం పార్టీలోకి పోతున్నావు. ఇప్పుడు ఏమైనాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఏమైనాడు రాజశేఖర రెడ్డి? పార్టీ అన్న తర్వాత సమస్యలు రావడం కానీ దాన్ని తీర్చుకోవడం కానీ చాలా జరుగుతాయి. ఆ ప్రకారమే చాలాసార్లు పెద్దలు నిన్నందరినీ కూర్చోబెట్టడం, మాట్లాడడం జరిగింది. నీలో ఉద్దేశం వేరే పెట్టుకుంటూ వచ్చి ఇన్ని రోజులు నువ్వు దాన్ని కాలయాపన చేస్తూ మారుస్తూ వచ్చావు. తీరా ఈరోజు ఎన్నికల కాలం వచ్చేటప్పటికి, ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి ఈరోజు నువ్వు పార్టీ వ్యతిరేకంగా కార్యకలాపాలు నిర్వహిస్తూ వచ్చినా కూడా పార్టీ సహిస్తూ వచ్చింది. ఈరోజు నేను వరదారెడ్డి వచ్చినాడు, రేపు నేను చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరబోతున్నానంటే దానికి కారణం ఏంది? బయట చూస్తే ప్రజలందరూ డబ్బు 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 కోట్లని కోటి అని ఏదంటే చెప్తున్నారు. నిజంగా నువ్వు పార్టీలో చేరితే తెలుగుదేశం పార్టీలో వైఎస్ ఫ్యామిలీని కాదని, అది తప్ప వేరే కారణం అవుతుందా, అదే కారణం అని కూడా ప్రతి కార్యకర్త అనుకోవాల్సిన పరిస్థితి వస్తుందని తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఒక విషయం ఏంటంటే, ఈరోజు మేమందరం కలిసికట్టుగా ఉన్నాము. కలిసికట్టుగా మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటున్నామని ఒక పక్క సురేష్ నాయుడు వర్గం అయితేనేమి, ఒక పక్క సుధాకర్ రెడ్డి అయితేనేమి, ఒక పక్క ముక్త్యార్ అయితేనేమి, అందరూ కూడా భూమి కట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద, పార్టీ పైన వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. అలాంటి వాళ్ళ జత కట్టేదానికి నువ్వు వెళ్తూ ఉన్నావు. ఒక్కసారి గతంలో వాళ్ళకు జరిగిన అవమానాలన్నీ కూడా వాళ్ళు మర్చిపోయి ఈరోజు పార్టీ సమైక్యంగా ఉండేదానికోసమని వాళ్ళంతా కూడా ఒక గూట్లో కూర్చొని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని, మన పార్టీని అవమానించేదానికోసం, గద్దె దించేదానికోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు వాళ్ళ జత కట్టడం అనేది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నీకు తెలియజేస్తా ఉన్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొత్తపల్లె సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉండే విషయం దాదాపు క్లియర్ అయినట్టే. నిన్న మొన్నటి వరకు కూడా శివచంద్రారెడ్డి జగన్ వైఎస్ కుటుంబం, వైఎస్ కుటుంబం జగనే శివచంద్రారెడ్డి అని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలన్నీ చెప్పినాడు. ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సందులో ఏ గొంతులో మాట్లాడినా కూడా శివచంద్రారెడ్డి పార్టీ మారుతున్నాడంటే ఒక 2.5 కోటి డబ్బులు తీసుకొని నిన్న మొన్ననో హైదరాబాద్కు పోయి అక్కడ కమిట్మెంట్ అయ్యి రాఘవరెడ్డి అన్న కొడుకు రవన్న వాళ్ళ దగ్గర కమిట్మెంట్ అయ్యి 2.5 కోటి డబ్బులు అమ్మడబోతున్నాడు శివచంద్రారెడ్డి, అమ్మడబోయినాడు 2.5 కోటికి తెలుగుదేశం పార్టీకి అని చెప్పి ప్రొద్దుటూరు అంతా కోడే కూస్తా ఉంది. నీకు రాచమల్లుకు వ్యతిరేకం అని చెప్పి చెప్తున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాచమల్లుకు ఒకనికి ఓటు వేయొద్దు. ఇక్కడ పార్లమెంటు సభ్యులు జగన్ కుటుంబం నుంచి పోటీ చేస్తున్నారు అవినాష్ రెడ్డి గారు. MP ఓటు మాత్రం ఫ్యాన్కు వేయండి, రాచమల్లుకు మాత్రం వేయొద్దు అని చెప్పగలుగుతావా? నిజంగా నీకు వైఎస్ ఫ్యామిలీ మీద అంత ఇష్టం ఉంటే. పక్కన వరదరాజురెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఇదే వరదరాజురెడ్డి గారి చేతిలో ఈవి సుధాకర్ రెడ్డి గారికి ఎంత ఘోరమైన అవమానం జరిగిందో ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అదే మాదిరి ముక్త్యారన్న గారికి కూడా ఇదే వరదరాజురెడ్డి గారి చేతిలో ఎన్ని అవమానాలు భరించినాడో అందరికీ తెలుసు. మరి వాళ్ళందరూ కలిసి ఒక గూటిల మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వాన్ని దించుతాం, జగన్కు వ్యతిరేకంగా మనందరం పని చేయాలని చెప్పి వాళ్ళందరూ అంత బద్ధశత్రువులందరూ ఒకటైనారు. అంతకంటే నీకు ఇక్కడ ఏం జరిగింది అవమానం? నువ్వు మేజర్ పంచాయతీకి ఎమ్మెల్యే గారు నిన్ను సర్పంచ్గా ఎంకరేజ్ చేసినారు. ఆ రోజు ఎమ్మెల్యే గారి ఫోటో వేసుకొని, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకొని, రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసుకొని, అవినాష్ రెడ్డి గారి ఫోటో వేసుకొని నువ్వు సర్పంచ్గా గెలవగలిగినావు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి ఫోటో వేసుకొని నువ్వు సర్పంచ్గా ప్రజల్లో పోలేదా నువ్వు? మరి అంత సమ్మడానికి ఇట డబ్బులు కమ్ముడబోయేదానికి సన్న సన్న కార్యకర్తలను వార్డు మెంబర్లను పట్టుకొని పశువుల్లో సంతల మాదిరి వీళ్ళందరినీ కొన్నారు, డబ్బులు పెట్టి అని చెప్పినారు. ఇప్పుడు నిన్ను చిన్న పశువు అనాలనా పెద్ద పశువు అనాలనా? కానీ ఒకటి మాత్రం మీరు గమనించుకోవాలా, మీరందరూ కూడా తెల్ల సొక్కాలు వేసుకుంటే ఖద్దరు నాయకులందరూ ఒక సైడ్ ఉండారు. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు, మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరులో ప్రజలందరూ ఒక సైడ్ ఉండారు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందినటువంటి సంక్షేమం కావచ్చు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి వల్ల ప్రొద్దుటూరులో జరిగిన అభివృద్ధి కావచ్చు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి దాతృత్వం కావచ్చు, ఏది అయినప్పటికీ మీలాంటి ఖద్దరు సొక్కాలు వేసుకుంటే తలకాయలు పెద్ద తలకాయలంతా ఒక సైడ్ ఉండారు. నియోజకవర్గంలో ఉండే 2,45,000 మంది పేద బడుగు బలహీన వర్గాలందరూ ఒక సైడ్ ఉండారు. అది జగన్మోహన్ రెడ్డి గారి సైన. అది మీకు జూన్ 4వ తేదీ కౌంటింగ్ రోజు ఈ ఫలితం చూస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇట తాటాకు చప్పులకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాచమల్లు నాయకత్వం కానీ ప్రొద్దుటూరులో భయపడదు. వెరీ స్ట్రాంగ్గా మేమెవరం లీడర్లం లేము ఇక్కడ. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు క్యాంపెయినర్లు ప్రజలే, మా కార్యకర్తలమే. మేమెవరం లీడర్లం కాదు, మేమందరం కూడా కార్యకర్తలం. అది జూన్ 4వ తేదీ ఆ ఫలితాలను బట్టి తెలుస్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.